మాజీ సీఎం జగన్ గారు అరెస్టు కాబోతున్నారు, తొందరలోనే అరెస్టు కాబోతున్నారు అని చెప్పేసి అయితే ఇతర పార్టీ వాళ్ళు గట్టిగా చెప్తూ ఉన్నారు. లిక్కర్ స్కామ్ చేశాడు అని చెప్పేసి అయితే చెప్తూ ఉన్నారు. మరి ఇది ఎంతవరకు నిజం, నిజంగానే అరెస్టు కాబోతున్నారా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఏంటి సార్, నిజంగానే జగన్ గారు అరెస్టు కాబోతున్నారా? ఎందుకంటే రీసెంట్గా జగన్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అదొక స్కామే కాదు, మా దగ్గర అసలు మనీయే లేదు, మేము ఎలా స్కామ్ చేశాము, ఎలా నమ్మారు అని చెప్పేసి ఇలా మాట్లాడడం జరిగింది. కానీ ఇతర పార్టీ వాళ్ళు అయితే ఇప్పుడు అరెస్ట్ కాబోతున్నాడు, అతను నిజంగానే స్కామ్ చేశారని చెప్పేసి ఇలాంటివి చెప్పడం జరుగుతుంది. మరి నిజాలేంటి?
యాక్చువల్గా నిన్న ఆయన ప్రెస్ మీట్ చూస్తే అది ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే ఒక్క ఆయననే కాదు, లిక్కర్ స్కామ్ సంబంధించి ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రతి నాయకులు, ప్రతి మాజీ ప్రజాప్రతినిధులు, అలాగే అధికారులు కూడా, సివిల్ సర్వెంట్స్, ఐఏఎస్ ఐపీఎస్ల స్థాయి వాళ్ళు కూడా తెలీదు, గుర్తులేదు, మర్చిపోయారు. ఈ మూడు బట్టి పెట్టుకుని వెళ్తున్నారు లోపలికి సిట్ అధికారుల దగ్గరికి. ఎందుకంటే రాజ్ కసిరెడ్డి అంశం నుంచి, తర్వాత విజయసాయిరెడ్డి గారు, తర్వాత మిథున్ రెడ్డి గారు, తర్వాత ఆయన ఎవరు ధనుంజయ రెడ్డి గారు, తర్వాత ఓఎస్డి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఆయన కృష్ణమోహన్ రెడ్డి గారు. సో వీళ్ళందరూ కూడా ఆరోపణలు ఎదుర్కొని వెళ్తున్నారు, వస్తున్నారు, తెలీదు, గుర్తులేదు, మర్చిపోయారు. ఈ మూడే డైలాగులు. అది అసలు స్కామే కాదు అని అంటే దీనికి నేను ఆల్రెడీ ఏదో ఇంతకుముందు సందర్భాలు కూడా చెప్పాను ఎగ్జాంపుల్. ఢిల్లీ స్కామ్లో ముఖ్యమంత్రి హోదాలో ఉన్న కేజ్రీవాల్ గారు అరెస్ట్ అయ్యారు. భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారి ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి అరెస్ట్ అయ్యి జైల్లో ఉండడం అనేది సుమారుగా 2 రోజులు ఉన్నాడు కదా ఆయన. సో అట్లాంటి రికార్డు బ్రేక్ చేశారు కేజ్రీవాల్ గారు. సో అది లిక్కర్ స్కాము చీమ తలకాయ అంట వాస్తవానికి. సో అదే చీమ తలకాయ అయితే ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి అరెస్ట్ అయితే, కవిత గారు లాంటి వ్యక్తి 5 నెలలు 6 నెలలు జైల్లో ఉంటే, ఆంధ్రప్రదేశ్ స్కాము తిమింగలం అంట. అంటే దీని ముందు ఢిల్లీ స్కాము జూజూబీ కదా. సో మరి ఇక్కడ అసలు వ్యక్తి ఎవరు? రాజ్ కసిరెడ్డి. ఆడొచ్చాడు, ఈడొచ్చాడు, వాళ్ళు చెప్తున్నారు, వీళ్ళు చెప్తున్నారు, అందరూ చెప్పి వెళ్తుంటే ఈయన బయటకు ఈయన ప్రెస్ మీట్లు పెట్టి గుర్తుపెట్టుకోండి, మీరు రెడ్డా బ్లూవా ఏ బుక్ అయినా రాసుకోండి, ఆడు ఎక్కడున్నా విడిచిపెట్టడం, ఖండాంతరాలు దాటినా ఉపగ్రహాల్లోకి వెళ్ళిపోయినా ఆయన లాక్కోవడం, మరి మీరు ఏ బుక్లో రాసుకోండి, మీ వెనక నేనున్నానని వచ్చి మాట్లాడుతున్నాడు ఆయన. దాని మీద ఇవాళ మన ఎమ్మెల్యే ఆదినారాయణ గారు ఆ స్టేట్మెంట్ ఏ ఇచ్చారంటే, ఈయన మేకపోతు గాంభీర్యం, ఆయన అరెస్ట్ అవుతాడని భయంకి ప్రగల్భాలన్నీ పలుకుతున్నాడు, అసలు సూత్రధారి ఈయనే అని ఆయన చెప్పాడు. అయితే దీంట్లో అవినాష్ రెడ్డి గారి హస్తం కూడా ఉందని కూడా ఆయన ఒక మాట చెప్పాడు.
ఓవరాల్గా అన్నీ తెలిసిన అంశం. ఇప్పుడు అవినాష్ రెడ్డి గారి వ్యవహారం తీసుకుంటే దివంగత మంత్రి ఎవరు వివేకానంద రెడ్డి గారి హత్య ఉదంతంలో ఆయన పేరు ఎక్కువగా వినిపించింది. ఈ రోజుకి ఆయన నేనేమి చేయలేదు, నేను నిరపరాధని అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. ఆయన మీద ఒక సినిమా కూడా వచ్చేసింది వివేకమని. వివేకానంద రెడ్డి గారి హత్యా ఉదంతంలో ఛార్జ్ షీట్ దాఖలైన సిబిఐ ఛార్జ్ షీట్ దాఖలు చేసిన ఆధారంగా తీసిన సినిమా అని చెప్పి అక్కడ కింద క్యాప్షన్ కూడా వేస్తున్నాడు. సో ఇన్ని జరిగినా ఆయన నేనేం చేయలేదు, నాకు సంబంధం లేదంటాడు ఆయన. ఆ అంశంలో భారతి గారి పేరు వినిపిస్తుంటుంది, ఈయన పేరు వినిపిస్తుంటుంది, అందరి పేర్లు వినిపిస్తున్నాయి. అరెస్ట్ అంటే ఏం తెలియదు. పైగా ఇది 2018లో జరిగింది, 19 నుంచి వీళ్ళ గవర్నమెంటే ఉంది. నిజంగా ఎవరు చంపారో వీళ్ళకి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆడ తాట తీయొచ్చుగా, వాడు ఎవరినప్పుడు పట్టుకోలేకపోయారా? చంద్రబాబు లాంటి వ్యక్తినే అరెస్ట్ చేసి లోపల 52 రోజులు వేశారుగా. మరి వివేకానంద రెడ్డి గారిని ఎవడు చంపాడో ఆడు తీసుకొచ్చి ఆడి గురిశిక్ష వేయించాలా, ఏదో చేయాలి కదా.
అవును.
ఏం మరి ఏం చేశారు? 2019 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే కదా ఉంది. సో మరి అలా చేయాలి. ఇప్పుడు వచ్చి మైక్ ముందు కార్యకర్తలకు గొప్ప కోసమో మెప్పు కోసమో పార్టీ మనుగడ కోసమో గుర్తుపెట్టుకోండి, వాళ్ళందరినీ తొక్క తీసేస్తాం, తాట తీసేద్దాం అని అంటే, సో అది దీనివల్ల ఇప్పుడు పద్మవ్యూహంలో అందరూ ఉన్నారు, కౌరవులు, ఆ దుష్ట చతుష్టయం కౌరవులు, వాళ్ళకి సపోర్ట్ చేసే భీష్ముడి నుంచి అందరూ ఉన్నారు. ఒక్కొక్కరి లెక్క సరి అవుతుంది కదా, ఒక్కొక్కరికి అరెస్టులు జరుగుతున్నాయి. అది కూడా ఏంటి, ఒక సిస్టమేటిక్గా చట్టపరంగా. అంతేగాని ఆడేదో అలా చేశాడు ఇలా మాట్లాడని చెప్పి కక్ష సాధింపుగా చేస్తే ఈ పాటికి జైల్లో నిండిపో హౌస్ఫుల్ బోర్డు పెట్టేయాలి. అలా చేయట్లేదుగా. సో అది ఇవాళ ఎమ్మెల్యే ఆదినారాయణ గారు మాట్లాడిన దాని ప్రకారం అర్థమైంది ఏంటంటే వాళ్ళ భయాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇట్లా మాట్లాడుతున్నారు. గుర్తుపెట్టుకోండి, మనమే లిక్కర్ అసలు స్కామే కాదు, మా దగ్గర డబ్బులే లేవంటే ఏమైనట్టు? 2019 నుంచి 2023 స్టార్టింగ్ వరకు కూడా నాకు తెలిసినంత వరకు లిక్కర్ షాపులన్నీ ప్రభుత్వమే నడిపింది ఆంధ్రప్రదేశ్లో. ఏ ఒక్క లిక్కర్ షాపులో కూడా స్వైపింగ్ మిషన్ కానీ, QR code కానీ, యూపీఐ పేమెంట్ కానీ, కార్డు ట్రాన్సాక్షన్ కానీ, ఆన్లైన్ ఏవీ లేవు. Only cash and carry. పోనీ అవేమైనా నికాసైనా మందు బాటిల్లా ఎప్పుడూ విననివి. బూమ్ బూమ్ అంట, స్పెషల్ స్టేటస్ అంట, 3 క్యాపిటల్స్ అంట, ఏవేవో పేర్లు, ఎప్పుడు వినని పేర్లు అవి. ఇవేంటివి అంటే ఆ వాడు పెట్టుకున్న పెట్టుబడి ఏదో కష్టం మీద వచ్చి తాగుదామని తీసుకున్నా కూడా ఎప్పుడు విననివే. ఎట్లా మరి ఇవి అంటే ఒక కల్తీవో లేదంటే వాళ్ళ సొంత బ్రాండ్లో రూపాయిది 10 రూపాయలు చేసి అమ్మి క్యాష్ చేసుకున్నారు. దాని మీద ఎవడు రైట్స్ చేయడు గవర్నమెంట్. ఎందుకు? గవర్నమెంట్ షాపులు కాబట్టి.
ఏ ఇన్కమ్ ట్యాక్స్ వాడు రాడు, ఎక్సైజ్ వాడు రాడు, ఏ రెవెన్యూ వాడు రాడు, ఎవడు రాడు రైడ్స్కి. ఎవడన్నా వస్తే పైన ముఖ్యమంత్రి ఉన్నాడు, అప్పుడు ముఖ్యమంత్రి ఈయనేగా. మరి ఈ క్యాష్ అంతా ఏమైనట్టు? పోని పథకాలకి ఇచ్చాం పథకాలకి ఇచ్చాం అని చెప్తున్నారు. పథకాలకి ఇచ్చిస్తే పైన అప్పులు. నిర్మలా సీతారామన్ గారు మీకు ఇంకా ఆంధ్రప్రదేశ్కి అప్పే పుట్టదని చెప్పేసింది ఆవిడ. ఆర్బీఐ వాళ్ళు మేము ఇప్పటికే చాలా ఎక్కువ ఇచ్చాం, గోకి ఇచ్చారు, దాన్ని ఏమంటారులేండి, ఎక్స్ట్రా విత్డ్రా సంథింగ్ ఆప్షన్ ఏదో ఉంటుంది ఇప్పుడు గుర్తు రావట్లేదు వర్డ్. మనకు కూడా కార్డ్ స్వైపింగ్లో మేము బాగా ట్రాక్ మెయింటైన్ చేసిన వాళ్ళకి కార్డులో అమౌంట్ లేకపోయినా క్రెడిట్ కార్డు లాగా ఆ డెబిట్ని క్రెడిట్ కార్డు లాగా వాడచ్చు, దానికి ఏదో వర్డ్ ఉంది గుర్తు రావట్లేదు. అలాగా ఎక్స్ట్రా ఉన్నది కూడా ఇవ్వాల్సింది మీకు ఇచ్చేసాము అని కూడా చెప్పారు ఆవిడ ఆర్థిక మంత్రి గారు. తీరా పోనీ అవన్నీ ఉన్నాయా? తిరుపతి హుండీకి వచ్చే ఆదాయము కూడా పథకాల కింద కన్వర్ట్ చేసేసారు. అభివృద్ధి లేదు. మీరు కూర్చొని తినండి, ఎందుకు కష్టపడతారు, ఎందుకు చెమట ఓడుస్తారు? ఇలాగే మీ పిల్లలు మీరు ఇలాగే కూర్చొని తిని బతికియండి, మీరు డెవలప్ అవ్వదు, మీరు ఇలాగే ఉండాలి, మీరు నా కోసం ఓటేయాలి. ఎందుకంటే నేను ఒక్కడి తిన్నానంటే బాగోదుగా, మీరు కూడా తిన్నారు నాతో పాటు, అప్పుడు మిమ్మల్ని కూడా అరెస్ట్ చేయొచ్చు కదా అనే కాన్సెప్ట్లోనూ మరి ఇతర కాన్సెప్ట్లోనూ మొత్తానికి అందరికి పథకాలు ఇచ్చారు. మరి పథకాలు ఇచ్చి ఇక్కడ ఒక్కొక్కడి బాటిల్ మీద క్వార్టర్ బాటిల్ 30 రూపాయలు కూడా విలువ చేయింది 200 రూపాయలకు అమ్ముకుంటే, బేవరేజ్ కూడా రాబోయే రోజులకే అమ్ముకునేలాగా బెనిఫిట్ వచ్చేలాగా అమ్ముకుంటే మీరు ఈ అమౌంట్ అంతా ఏమైనట్టు, ఎక్కడికి వెళ్ళినట్టు? కాకెత్తుకెళ్ళిపోయిందా? ఎంత పెద్ద స్కామ్ చూడండి అసలు. చిన్న నోటి లెక్క వేయండి, ఒక రోజులో ఎంత లిక్కర్ టర్న్ ఓవర్, ఎంతమంది తాగే వాళ్ళు ఉన్నారు, ఎంత టర్న్ అవుతుంది అసలు. ప్రభుత్వ రెవెన్యూ జనరేటర్స్ కదండి వాళ్ళు, తాగుబోతులు అనట్లేదు వాళ్ళని, ఇప్పుడు రెవెన్యూ జనరేటర్స్ అంట. ఒక రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగుపడాలన్నా, రాష్ట్ర బడ్జెట్ని ఎక్కువ కేటాయించాలన్నా ఆ రెవెన్యూ జనరేటర్స్ లేకపోతే లేదంట. మరి అలాంటిది అంత అమ్ముకొని ఎవరికి ఇవ్వకుండా షేరింగ్ గీరింగ్లు అవి మొత్తం మీదైతే అదంతా ఏమైనట్టు? ఎంత సింపుల్గా మా దగ్గర ఏం లేదంటే ఎవరు తెలుసు.
అవును.
కాబట్టి అందరూ కూటమిలో ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారు అరెస్ట్ అవుతారని. ఓ సిస్టమేటిక్గా వెళ్తారు. కార్యకర్తలు కూడా 1 year అయిపోతుంది ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవ్వలేదా అన్నట్టుగా ప్రశ్నిస్తున్నారు. రేపు జూన్ 4న వచ్చి రిజల్ట్ వచ్చి సరిగ్గా 1 year. దానికి జగన్మోహన్ రెడ్డి గారి స్టేట్మెంట్ ఏంటంటే, ఆ రోజు వెన్నుపోటు దినంగా ప్రకటించాడు ఆయన. అంటే వెన్నుపోటు పొడిచింది ప్రజలే కదా గెలిపించింది కూటమి ప్రభుత్వాన్ని. అంటే ఈయనకి అన్యాయం చేశారు కాబట్టి ఈయనకి వెన్నుపోటు పొడిచారు అనమాట ప్రజలు కదా. మరి అదేం స్టేట్మెంట్ అది చూద్దాం.
Thank you sir.